పరిసయ్యుల మరొక గుణ లక్షణాన్ని మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 5వ వచనం. తమిళ ఎట్టుంటుందంటే అది ఆ మాట చదువుమా.
தங்கள் கிரியைகளையெல்லாம் மனுஷர் காண வேண்டுமென்று செய்கிறார்கள்.
தங்கள் கிரியைகளெல்லாம் மனுஷர் காண வேண்டும் என்று செய்கிறார்கள்.
தங்கள் காப்பு நாடாக்களை அகலமாக்கி,
தங்களுடைய காப்பு நாடாக்களை அகலமாக்கி
தங்கள் வஸ்திரங்களின் தொங்கல்களை பெரிதாக்கி,
தங்கள் வஸ்திரங்கள் தொங்கல்களை பெரிதாக்கி.
விருந்துகளில் முதன்மையாக.
చాలు. ఇక్కడ వస్త్రంகளின் தொங்கல்களை పెరుదాకి అని ఉంటుంది తమిళ్లో. తెలుగులో ఎట్టుందంటే చదువు మామ అన్నానా.
మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. తమ రక్షరేకులు
తమ రక్షరేకులు వెడల్పుగాను
వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను
తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు.
చేయుదురు.
గమనించాలి, ఈ పరిసయ్యులు ఇక్కడ వీళ్ళు ఎటువంటి వారంటే వేసుకున్న వస్త్రాలలో తాము పరిశుద్ధులని గొప్పవారని చూపించుకునేవారు ఈ పరిసయ్యులు. సంఖ్యాకాండం 15వ అధ్యాయం 38వ వచనము రాయబడి ఉంటుంది. అక్కడ ఏం చెప్పబడి ఉంటుందంటే,
నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము,
నువ్వు ఇశ్రాయేలుతో ఇట్లా అన్నము,
వారు తమ తరముల తరములకు
వారు తమ తరముల తరములకు తమ బట్టలను అంచులకు కుచ్చులు వచ్చి
తమ బట్టలను అంచులకు కుచ్చులు చేసి కుచ్చులు చేసుకొని అంచుల కుచ్చుల మీద
కుచ్చులు చేసుకొని అంచుల కుచ్చుల మీద నీలి సూత్రము
నీలి సూత్రము తగిలింపవలెను. తగిలింపవలెను.
తగిలింపవలను. ఏందంట?
నీలి సూత్రము.
నీలి సూత్రము తగిలింపవలను. ఎక్కడ? అంచుల దగ్గర కుచ్చులు. అంటే గమనించాలి, ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు చెప్పిన మాట ఇదండి. అయితే వీళ్ళు ఈ అంచులు కుచ్చులు ఎంతవరకు పెట్టేవారంటే, ఇజ్రాయెల్ 3 అంగుళాలు అంటే 3 ఇంచులు అంతే, 3 అంగుళాలు ఇజ్రాయెల్ పెట్టేవారు. కానీ ఈ పరిసయ్యులు మాత్రము 6 అంగుళాలు పెట్టుకుంటారు. అంటే వీళ్ళు ఎటువంటి వారంటే వాళ్ళు వేసుకునే బట్టలలో కూడా మేము గొప్పవారమి, మేము పరిశుద్ధులమి, మీకంటే మేము పరిశుద్ధులమి, మీకంటే మేము గొప్పవారమి అని ఆ వస్త్రాలలో కూడా వాళ్ళు తమ గొప్పతనాన్ని చూపించేవారంట ఈ పరిసయ్యులు. ఈరోజు పరిసయ్యులాగే క్రైస్తవులు కూడా వస్త్రాలు విషయంలో ఎట్టున్నారంటే, ఈ వస్త్రం వేసుకుంటే పరిశుద్ధత, ఈ వస్త్రం వేసుకుంటే మరి తగ్గింపు అని ఈరోజు అనుకొని మరి కొందరు ఏం చేస్తారంటే తెల్లని వస్త్రాలు తగిలించుకొని మందిరానికి వస్తారు. తెల్లని వస్త్రాలనే ఉంటారు వాళ్ళు.
నాకు కూడా ఇష్టమే తెల్లని వస్త్రం అంటే. నేను ఎప్పుడు కూడా తెల్లని వస్త్రమే వేసుకుంటా. మా పాస్టర్ అమ్మగారు ఉండి కలర్స్ వేయకూడదా అంటే నాకు అవి ఇష్టం లేదు, నాకు ఈ ఇష్టమ్మా, అందువల్ల నేను వేసుకుంటున్నా అని చెప్పి నేను వేసుకుంటా. అయితే నేను వేసుకునేది ఎందుకంటే నాకు ఇష్టం కనుక, తెల్లవి బాగుండే కాబట్టి నాకు ఇష్టము కనుక నేను వేసుకుంటున్నా అంతే. కానీ ఇది ఈ తెల్లగుడ్లు వేసుకుంటేనే పరిశుద్ధత, ఈ తెల్లగుడ్లు వేసుకుంటేనే తగ్గింపుకి అర్థము అనే దానికి కాదు, అదే అనే దానికి కాదు. ఒకసారి ఒక ప్రాంతంలో మరి మన బట్టలగుండూరు దగ్గర సేవ చేసి ఆ రాత్రి ఆ పరిచర్య అయిపోయింది. ఉదయకాలం టీకి వెళ్ళా, టీ తాగుతున్న సమయంలో ఒక ఆమె వచ్చి నేరుగా వచ్చి నాకడికి వచ్చి ఏడుస్తూ, అయ్యా మా కొడుకు కోసం ప్రార్థన చేయ్యా అని చెప్పి ఏడుస్తూ ఆమె కష్టాన్ని చెప్పుకున్నది. ఆమె కష్టాన్ని చెప్తున్నప్పుడు నాకు ఒకటి అర్థం అవ్వాల. ఏంటంటే, నేను వచ్చింది కొత్తగా ఈ ప్రాంతంలో, నేను పాస్టర్ని నీకు ఎట్ట తెలుసమ్మా, నన్ను ఎప్పుడన్నా చూసున్నావా, లేకపోతే ఎప్పుడన్నా ఈ చర్చికి వచ్చిన్నావా అని నేను అడిగా. అడిగినప్పుడు లేదయ్యా, నిన్ను ఎక్కడ నేను చూడలేదు, అయితే ఎట్ట నేను నీకు పాస్టర్ అని తెలుసు, నా అక్కడికి వచ్చి మీరు మీ కష్టాన్ని చెప్పుకుంటున్నారే అని నేను అడిగినప్పుడు ఆమె అన్నది, అయ్యా నువ్వు తెల్లగుడ్డలు వేసుకొని ఒక బ్యాగ్ తగిలించుకొని ఉంటే ఇంక పాస్టర్ గారే కదా అనుకున్నానయ్యా, అందుకే నీకు ఈ కష్టం చెప్పుకుంటున్నానయ్యా, మా కూతురు కోసం ప్రార్థన చేయ అని చెప్పి ఆమె కష్టాన్ని చెప్పి ఏడుస్తూ కష్టాన్ని చెప్పుకున్నది. అక్కడే రోడ్లైన్ నిలబడుకొని ప్రార్థన చేశా. అయితే నాకు అప్పుడు అనిపించింది, ఏమనిపించింది అంటే, ఈ వస్త్రాలు వచ్చి దేవుని సువార్త చెప్పటానికి, లేకపోతే ఎవరైనా మరి సేవకులని నాకు దగ్గరికి ఇంకా నన్ను సంధించడానికి ఒక అవకాశంగా ఉంది కాబట్టి ఈ వస్త్రాలు, తెల్లని వస్త్రాలు వేసుకోవటము మంచిదిగానే ఉందిలే, ఇది ఒక ఉపయోగంగా ఉందిలే అనుకొనేసి నేనేం చేశానంటే ఆ రోజు నుంచి తెల్లని వస్త్రాలు వేసుకోవటానికి ప్రారంభించిన. అది నాకు నచ్చినాయి, బాగున్నాయి, నాకు నచ్చినాయి వేసుకున్నా. అది కారణం ఏంది అని అంటే, ఇంకా ఎవరైనా అటువంటి వారు మరి ఎవరైనా వచ్చి నా అక్కడికి వచ్చి ప్రార్థన చేపించుకుంటారు, ఈ ఒక ఉద్దేశంతో నాకు ఇష్టం ఉన్నాయి కాబట్టి ఆ ఉద్దేశంతో నేను వేసుకున్నా. కానీ ఇంకొందరు ఉన్నారు క్రైస్తులే, ఇలా ఎలాంటి వారంటే తెల్లగుడ్డలు వేసుకుంటేనే పరిశుద్ధత, తెల్లగుడ్డలు వేసుకుంటేనే తగ్గింపు అని ఈరోజు కొన్ని సంఘాలలో కొన్ని క్రైస్తులు ఈరోజు ఎక్కువ శాతము మరి ఈ కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళని చిన్న చూపు చూస్తారు, కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు ఏమో చిన్న చూపు చూస్తారు. ఈ తెల్లని వస్త్రాలు వేసుకున్న వాళ్ళేమో వాళ్ళు ఏమనుకుంటారు, మేము పరిశుద్ధులమి, మేము తగ్గించుకుంటున్నాం, మేము మా వస్త్రాల్లో కూడా మేము తగ్గించుకుంటున్నామని వీళ్ళ భావం. అటువంటి భావంతో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ తెల్లని గుడ్డలు వేసుకుంటున్నారు. అయితే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం వాక్యం చూపిస్తారంటే, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో 9వ వచనం ఒకటి ఉందండి. ఈ ఒక వాక్యాన్ని వాళ్ళు చూపిస్తారు, చదువు.
అటు తరువాత నేను చూడగా, ఇదిగో, ప్రతి జనములో నుండి,
అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి ప్రజల నుండి
ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి
ఆయా భాషలు మాట్లాడే వారిలో ఉండి వచ్చి
వచ్చి ఎవడును లెక్కింపజాలని యొక్క
ఎవడను లెక్కింపజాలని యొక్క
గొప్ప సమూహము కనబడెను.
గొప్ప సమూహము కనబడెను.
వారు తెల్లని వస్త్రములు ధరించుకుని
వారు తెల్లని వస్త్రము ధరించుకొని ఉండిరి. ఇది వాళ్ళు చెప్పేది ఏంటంటే, అక్కడ పరలోక రాజ్యంలో తెల్లని వస్త్రాలు వేసుకున్నారు కదా, అందుకు మేము దేవుని ఆలయంలోకి వెళ్ళినప్పుడు, దేవుడి కాడికి వెళ్ళినప్పుడు మేము తెల్లని వస్త్రాలు వేసుకోవాలి, వేసుకుంటున్నాం అంటున్నారు. వస్త్రాల పరిశుద్ధత లేదు. ఇది ఇలా ఏం చేస్తున్నారంటే ఈ వాక్యాన్ని చూపించేది ఇలాదా ఉండాలి, ఇదే పరిశుద్ధత, ఇదే తగ్గింపు అని చెప్పి ఈరోజు కొంత క్రైస్తువులు ఏం చేస్తున్నారంటే ఈ కలర్ డ్రెస్ వేసే వాళ్ళని చూస్తే చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? చిన్న చూపు చూస్తున్నారు. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు అని చూస్తే మొదటి కొరింథీలో 7వ అధ్యాయం 19వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే ఇక్కడ
దేవుని ఆజ్ఞలను
దేవుని ఆజ్ఞలను అనుసరించటయే
అనుసరించుటయే ముఖ్యము.
ముఖ్యము. దేవుని ఆజ్ఞలు అనుసరించటే ముఖ్యము.
సున్నతి పొందుటయందు
సున్నతి పొందుట యందు ఏమీ లేదు.
ఏమీ లేదు.
కాలంకాలంగా ఎప్పుడు అబ్రహాము కాలం నుంచి సున్నత అనేది ఉన్నది. దాన్నే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, సున్నతి ప్రాముఖ్యం కాదయ్యా, అవన్నీ పద్ధతులన్నీ ప్రాముఖ్యం కాదు, దేవుని వాక్యానికి లోబడటమే ప్రాముఖ్యం, అదే ముఖ్యమే అని అంటున్నాడు ఇక్కడ అపోస్తల పౌలు. అయితే మనం ఏం చేస్తున్నామంటే వాక్యానికి లోబడేది లేదు, వాక్యానుసారంగా జీవించేది లేదు. తెల్ల వస్త్రముల పరిశుద్ధత, తెల్లని వస్త్రాలు వేసుకుంటేనే పరిశుద్ధతగా ఉంటాము, తెల్లని వస్త్రాలే ఈరోజు మరి క్రైస్తవులకు గుర్తింపు అని చెప్పి ఈరోజు ఏం చేస్తున్నారంటే తెల్లని వస్త్రాలు ఆ నుంచి తెల్లని వస్త్రాలు తగ్గింపు అనేది కూడా కొందరు అంటారు. ఏమని? తెల్లని వస్త్రాలు. అందుకే కొన్ని చర్చెస్లో, కొన్ని సంఘాలు క్రైస్తులు పోయేటప్పుడు ఇంకేం లే, తెల్లగా అంత తెల్లగా పోతారు. వేసుకునే దాంట్లో తప్పు లేదండి, కానీ నువ్వు వేసుకునే భావం ఏంది, ఉద్దేశం, నువ్వు ఉద్దేశం ఏంది అంటే వస్త్రాలు బట్టి నీ పరిశుద్ధత, వేసుకునే వస్త్రాలలో ఏమీ లేదు. నువ్వు వేసుకునే దాన్ని బట్టి నేను తప్పనిలా వేసుకో, సంతోషం. కానీ ఎందుకు వేసుకుంటున్నావు? ఉద్దేశమేంది? తెల్లని వస్త్రాలు వేసుకుంటేనే పరిశుద్ధత, తెల్లని వస్త్రాలు వేసుకుంటేనే తగ్గింప? తెల్లని వస్త్రాలు వేసుకుంటారు. అయితే ఆ వస్త్రాలు తగ్గింపు అంటారు కొందరు. గమనించండి, అయ్యా ప్యాంట్ ఎంత అయ్యా అని అంటే 2000 అంటారు. షర్ట్ ఎంత అయ్యా అంటే 3000 అంటారు. మరి చేతిలో పెట్టుకున్న సెల్లు ఎంత అయ్యా అంటే 30,000 అంటారు. అయ్యా వేసుకున్న షూ ఎంత అయ్యా అంటే 3000 అంటారు. వేసుకున్న బెల్ట్ ఎంత అయ్యా అంటే 1000 రూపాయలు అంటారు. అయ్యా వేసుకున్న వాచ్ ఎంత అయ్యా అంటే 15,000 అయ్యా అంటారు. అయితే అన్ని వైట్ అండ్ వైట్. అయితే ఇది తగ్గింపా? వేసుకునే బట్టలు వైటే, ఆ వైట్ గుడ్లు 2000, ఆ వైట్ గుడ్లు, ఆ వైట్ ప్యాంటు వైట్ షర్టు 2000, white pant 3000, మరి వేసుకునే వాచి 15,000, పెట్టుకునే చెల్లు 30,000, మరి వేసుకునే షూ మరి 2000, వేసుకునే బెల్ట్ 1000 రూపాయలు. ఇది తగ్గింపా? వైట్ డ్రెస్ వేసుకుంటే తగ్గింపేనా? అంత కాస్ట్లీ, అంత కాస్ట్లీ. కానీ వీళ్ళు ఏందని అంటారంటే తగ్గింపది. వైట్ డ్రెస్ వేసుకుంటే తగ్గించుకోవటం. కొందరు వైట్ డ్రెస్ వేసుకుందా చర్చికి వెళ్ళాలి, వైట్ డ్రెస్ పరిశుద్ధత, వైట్ డ్రెస్ మరి ఆ తగ్గించుకోవటం దేవుడి కాడ. అయితే సెల్ ఎందుకు 30,000 పెట్టుకు తీసుకున్నావు? దాంట్లో ఏదో నీ తగ్గింపు కానరాలా? షర్ట్ ఎందుకు 100 రూపాయల షర్ట్ కూడా ఉంది కదా, ఆడ దింపి తగ్గింపు. ప్యాంట్ ఉంది కదా, 3 ప్యాంట్లు 600 రూపాయలు, 200 ఆడ చూపించే తగ్గింపు. అయితే మనము తగ్గింపు అని చెప్పి ఈరోజు క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే ఈ తెల్లని గుడ్డల్ని, ఈ తెల్లని వస్త్రాలు ధరించుకోవటము, ధరించుకొని వెళ్ళటం ఉద్దేశము ఏంది అనేది ముఖ్యం, చాలా ప్రాముఖ్యం. దేవుని వాక్యానికి లోబడాలి, దేవుని వాక్య ప్రకారం ఉండాలి. అయితే మనం లోబడేది లేదు. అయితే బైబిల్ ఏమంటుంది, వాక్యం ఏం సెలవిస్తుంది? అపోస్తులుడైన మరి పేతురు ఏమంటున్నాడు? మొదటి పేతురు 3వ అధ్యాయం 3వ వచనంలో పేతురు అంటున్నాడు, చదువుకుందాం. జడలు అల్లుకుంటయు,
బంగారు నగలు పెట్టుకొనుటయు,
బంగారు నగలు పెట్టుకుంటయు,
వస్త్రములు ధరించుకొనుటయు,
వస్త్రాలు ధరించుకుంటయు, వెలుపటి అలంకారము
వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక.
మీకు అలంకారంగా ఉండక. ఇది అంటున్నాడు అపోస్తులైన పేతురు.
వెలుపటి అలంకారము ఈరోజు మనకు ఉండకూడదు. వస్త్రాల విషయంలో అలంకారం. ఈరోజు మన పరిశుద్ధత ఎక్కడంటే తెల్ల వస్త్రాలు, తెల్ల వస్త్రాలు, తెల్ల వస్త్రాలు అన్నీ తెల్లగా వేస్తారు, హృదయమేమో నల్లగా ఉంటుంది. వాక్యానికి లోబడు అని అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. మొదటి కొరింథీ 7:19 వచనంలో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, అయ్యా నువ్వు వాక్యానికి లోబడటం ప్రాముఖ్యమయ్యా, ఈ సున్నతిలు ఇవన్నీ కాదయ్యా, ఈ సున్నతాన్ని చేయటము ఇవన్నీ ప్రాముఖ్యం కాదు అని అంటున్నాడు. అయ్యా ఈ తెల్లగుడ్డలు వేసుకోవటం ప్రాముఖ్యం కాదయ్యా, అయ్యా మరి ఈ వస్త్రాలు వేసుకుంటేనే పరిశుద్ధత కాదయ్యా, అయ్యా ఈ ఒక వస్త్రాలు వేసుకుంటే తగ్గింపు కాదయ్యా, నువ్వు వాక్యానికి లోబడు ముందు, అది పరిశుద్ధత, అది తగ్గింపు. ఆరు అట్టగాక వస్త్రాల్లో తగ్గింపు, వస్త్రాల్లో మరి పరిశుద్ధత. ఈరోజు అనేక క్రైస్తువులు ఈరోజు ఈ మాయలో ముసుగులు పడిపోయి ఉన్నారు. ఈరోజు మళ్ళా కూడా నేను చెప్తున్నాను, తెల్ల వస్త్రాలు నేను వేయకూడదనలా, వేసే ఉద్దేశం ఏందని అంటున్నాను. నేను తెల్ల వస్త్రాలదే వేసుకుంటున్నా, నాకు నచ్చినాయి కాబట్టి నేను వేసుకుంటున్నా. ఇది వేసుకున్న పాటికి నేను తగ్గింపు అని వేసుకోలేదు, ఇది వేసుకున్న పాటికి నేను పరిశుద్ధత అని వేసుకోలేదు. ఇది వేసుకునేది ఎందుకంటే నాకు నచ్చినాయి కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి వేసుకుంటున్నా, అంతే. అలా వేసుకో. నువ్వు తగ్గింపుతోనో లేకపోతే తగ్గింపనో లేకపోతే మరి పరిశుద్ధతనో, ఈ పరిసయ్యుల గుణలక్షణం మనకొద్దు. పరిసయ్యుల గుణలక్షణం అది వస్త్రాలు, వస్త్రాలలో పరిశుద్ధత. పరిసయ్యులు అంచు కుచ్చులు ఎట్ట పెట్టుకునేవారంటే అందరూ 3 అంగుళాలు పెట్టుకుంటే వీళ్ళు 6 అంగుళాలు పెట్టుకునేవారంట. అంటే వేసుకునే వస్త్రాల్లో కూడా పరిశుద్ధత కలిగిన వారు మేము అని చూపించుకునేవారు. వేసుకునే వస్త్రాలు పరిశుద్ధత కాదు, నడుచుకునే జీవితంలో పరిశుద్ధత ఉండాలి, వాక్యానికి లోబడాలి. అది ప్రాముఖ్యమైన అపోస్తల పౌలు ఇక్కడ అంటున్నాడు. వాటికి లోబడటం మనకు మనము అది ప్రాముఖ్యమైంది. ఈరోజు క్రైస్తవులు ఎట్టున్నారంటే, మన క్రైస్తవులు సొమ్ములు వేసుకోమంటే ఒకసారి దిగేసుకుంటారు, సొమ్ములు వేసుకోవద్దంటే ఒకసారి ఒలిచి పెడతారు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే అట్ట చెప్పలా. బైబిల్ ఏం చెప్తుందంటే తగిన వస్త్రాలు, తగిన వస్తువులు, అంతే అంతే. ఏమైనా సొమ్ములైనా తగిని అంతే. అంతేగాని ఈరోజు సొమ్ముల బజార్నే తగిలించుకొని వస్తారు కొందరైతే. సొమ్ముల బజారే ఉంటుంది వాళ్ళ మీద.
సేటోళ్ళు ఉన్నట్టు ఉంటారు వాళ్ళు, వీళ్ళు క్రైస్తులు. ఒక్కొక్కరు చూస్తే ఏముండదు, శుద్ధంగా తెల్లని గుడ్డలు వేసుకొని వస్తారు. అది కూడా ఎట్ట వస్తారంటే, pastor hallelujah praise Lord pastor, చాలా వినయంగా తగ్గింపుతో మాట్లాడతారు. అంటే ఆ తెల్ల వస్త్రాలు వేసుకుని తగ్గింపు వచ్చేస్తుంది వాళ్ళకి. అర్థమవుతుందా? కొందరికి తెల్ల వస్త్రాలు వేసుకుని తగ్గింపు వచ్చేస్తుంది. ఇంకా పాస్టర్ ప్రైజ్ లార్డ్ పాస్టర్, ఎట్టున్నారు పాస్టర్ మీరు, పాస్టర్ గారు అని ఆ మాటలో అంత సాఫ్ట్నెస్ వచ్చేస్తుంది. అదే ఆ అక్క ఇంటికి పోయిన తర్వాత, ఏంది నువ్వు చేసేది ఎడా, పోయా బయటికి అని భర్త నానద్ది. ఎక్కడా చర్చిలో ఏమో తెల్లని వస్త్రాలు వేసుకుని వచ్చిందో పాస్టర్ అని తగ్గించుకుంటుంది మాటల్లో, ప్రవర్తనలో, అన్నిట్లో. అదే ఎక్క ఇంటికి పోయిందో ఆ తెల్ల గుడ్డలు ఇప్పేసిందో నల్ల గుడ్డలు తగిలేస్తుంది. తగిలిచ్చిన వెంటనే ఏం చేస్తుంది, ఇంకా భర్తకి విలువలే ఏమిలే, లాగేస్తుంది మాటలు. తగ్గింపు వస్త్రాలే లేదు, హృదయాలో ఉంది, హృదయంలో ఉంది. తగ్గింపు వస్త్రాలే లేదు, హృదయంలో ఉంది. మన తాళ్మై అని అంటారు తమిళ్లో అయితే. హృదయంలో ఉండాలి తగ్గింపు, వస్త్రాల కాదు. ఆ అపొస్తలుడైన పౌలు మొదటి తిమోతి 2వ అధ్యాయం 9వ వచనంలో కూడా అక్కడ ఆ విషయాన్ని మాట్లాడుతున్నారు. చదువుమా. మరియు
మనుషులను అనుకోయు స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగు మాత్రము వస్త్రములు
అది తగు మాత్ర వస్త్రములు చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను
చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల
మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకోకొనక.
వస్త్రములతోనైనను అలంకరించుకొనక.
ఎట్టంటే మన క్రైస్తులు ఒకటి వస్తేమో చుట్టుమారు ఒలిచి వస్తారు, ఒకటి వస్తేమో మిగుల అలంకారం, ఇంకేం లేదు, సొమ్ముల బజారుతో వచ్చి కూర్చుంటారు. సొమ్ముల బజారే, నహల బజారు ఎట్టుంటుంది అట్టుంటుంది ఒంటి మీద. తగిన వస్త్రాలు ఉండాలి, తగిన సొమ్ము ఉండాలి, అంతే అంతే. ప్రతిష్ఠ చేసుకునేది వేరు. నేను ఇది వేసుకొని ప్రభువా అని నువ్వు ప్రతిష్ఠ చేసుకుని అది నీకు దేవునికి సంబంధమైంది. అందుకోసము నువ్వు ప్రతిష్ఠ చేసుకున్నావని, నువ్వు సొమ్ములు వేసుకోలేదని, అంటే నువ్వు నహలు వేసుకోలేదని, నువ్వు మరి కలర్ డ్రెస్ వేసుకోలేదని అవతల వేసుకున్న వారిని చూసి చిన్న చూపు చూడవద్దు.
అవతల వేసుకునే వారిని చూసి చిన్న చూపు చూడటము, వాళ్ళని వెగతాళాడటము, వాళ్ళని మరి గేలి చేయటము, ఇది తప్పు. నీ ప్రతిష్ట నీకు దేవుని సంబంధమైంది అంతే. నువ్వు నీకు ప్రతిష్ట చేసుకున్నావు, ప్రభు నేను ఏం వేసుకోను, పాస్టమ్మ కూడా ప్రభు నేను మెట్లు వేసుకోనని ప్రతిష్ట చేసుకున్నది, ఆ మెట్లు వేసుకోవాలా. వాళ్ళలో ఒక ప్రతిష్ట, అది ఎవరు ప్రతిష్ట వాళ్ళది. ఆ ప్రతిష్ట అనేది ఎవరు సంబంధమైంది వాళ్ళది, వాళ్ళకి దేవునికి సంబంధమైంది. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, అది మీకు సంబంధమైంది. నేను వాటిని ఎప్పుడు కన్ను, కానీ అలాదా ఉండాలి, అలాదా నడుచుకోవాలి, అలా ఉండే వాళ్ళే పరిశుద్ధులు, అలా ఉండే వాళ్ళే తగ్గింపు, అలా బ్రతికే వాళ్ళే మంచి దేవుని కొరకు ఈ లోకాన్ని అంత ఆశ భాషలన్నీ వదిలిపెట్టేసి దేవుని కోసం బ్రతుకుతున్నారు అనేది తప్పు వాక్య ప్రకారం. అది మనం గుర్తుపెట్టుకొని మనము పరిసయ్యుల గుణ లక్షణం మనలో వద్దు. తగ్గిన వస్త్రాలు వేసుకో, తగిన నగలు వేసుకో, తప్పేం లేదు. అందుకని ఎక్కువ సొమ్ము నగలు బజారు తీసుకొచ్చుకొని ఒంటి మీద వేసుకోవటము, వెల ఎక్కువ వేలబెట్టి కోక కట్టుకోవటము. ఒక ఆమె కట్టుకొని వచ్చింది, ఎంతమ్మ కోక అంటే 49,099 రూపాయలు అంట. ఆమె ఎవరు అని చూస్తే పాస్టర్ అయ్యే కూతురు. అట్టుంది. ఏంటంటే తగిన వస్త్రాలు మనకు తగిన చాలు అంతే. అందుకని కొంత మన గుండా మన ఆర్థికం ఎంత, మన కష్టం ఎంత, మన విలువ ఎంత, అంతే. దేవునికి ఆ డబ్బులు, అదే డబ్బులు దేవుని పరిచర్యకు వాడి ఉండొచ్చు వాళ్ళు. ఒక కోక విలువ ఎంత తెలుసా, ఎంతవరకు తెలుసా? ఆ రోజు కట్టుకున్నంతవరకుమే. అవతల దాన్ని కట్టుకోవటంటే 2-3 సార్లు కడతావు, నాలుగోసారి అది చినిగిపోతే కుప్పలో 50,000 వేసినట్టు. దేవుడికి డబ్బులు రేపు లెక్క చెప్పాలి. మనకిచ్చే ఆశీర్వాదాన్ని మనం వ్యర్థపరచుకోకూడదు. మనకిచ్చే ధనాన్ని మనము కుప్పలు వేయకూడదు, దెబ్బలలో వేయకూడదు. మనకి దేవుడు ఒక ధనం ఇస్తుందంటే దాన్ని వ్యర్థమైన వాటికి వాడితే మనం దేవుడికి మనం ఇస్తున్న మనకిచ్చే దేవుడు మనము రేపు వాటికి లెక్క చెప్పాల్సి వస్తుంది. వాటిని వ్యర్థంగా వాడకూడదు. దాన్ని వాడుతున్నావంటే అది దేవునికి లేకపోతే నీ కుటుంబానికి అది ఉపయోగకరంగా ప్రాముఖ్యమైనదిగా అది ఉంటేనే వాడాలి తప్ప అది వ్యర్థమైన వాటికి వాడి మనము దేవుని కాడ రేపు లెక్క చెప్పే పరిస్థితి వస్తుంది.